Welcome to Mana nine T V News. ఇప్పుడే అందిన వార్త, మెహదీపట్నం నుంచి సిటీ బస్సులో బస్ భవన్కు బయలుదేరిన హరీష్ రావు బస్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేసిన హరీష్ రావు, అదే బస్సులో ఉన్న ప్రయాణికులు వాళ్ళు రోజు పడే బాధలు వెల్లవించుకున్నారు.
Power solar
ఈ ఫ్రీ బస్సెస్ ఎందుకు పెట్టిండు సార్? అందరు ఎంత కష్టపడుతుర్రు ఎక్కడానికి, అసలు ప్లేసే లేదు.
బస్సులోనా?
ఆ బస్సెస్ ఆపుతలేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు. అసలు ఎవడడిగింది సార్ పెట్టమని?
అంతేనా?
ఎంత కష్టం అవుతుంది సార్, ఎంత అసలు ఏమంటారు, పబ్లిక్ ఎక్కువ అవుతారు, బస్సులు ఆపుతలేరు, చాలా ఇబ్బంది అవుతుంది సార్.
బస్సు ఫ్రీ బస్ పెట్టిన తర్వాత
ఫ్రీ బస్సులు పెట్టినాక అసలు పబ్లిక్ కి
ఎట్లా నా బతుకు ఎట్లా?
ఒక్క బస్సు
కొంచెం కూడా పబ్లిక్ కి కొంచెం కూడా అసలు రెస్పెక్ట్ అనేది ఇస్తలేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
మీరు అనేది ఏంటంటే మంచిగా మాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, సీట్లు ఉండాలి, బస్సులు సంఖ్య
సీట్లు కాదు, టైం కి బస్సెస్ ఆపితే చాలు. ఈడ బస్ స్టాప్ ఉంటే ఆడ పోయి బస్ బస్ స్టాప్ ముందర ఆపుతారు, ఉరుకుకుంటూ ఉరుకుకుంటూ పోతున్నారు,
ఉరుక్కుంటా పోతుంది,
ఆయన ఆపని ఆపడు, బస్సే ఆపడు.
ఉరుకుకుంటూ పోతున్నారు, ఆపుతనే లేరు. టైం కి బస్సెస్ కూడా లేవు,
బస్సులు లేవు,
బస్సులు లేవు, ఆపరు సార్ బస్సులు.
పబ్లిక్ ఎక్కువ అవుతుంది సార్, బస్సెస్ తక్కువ ఉన్నాయి. పబ్లిక్ ఎక్కువైనప్పుడు బస్సెస్ పెంచాలా లేదా?
పెంచాలి,
ఫ్రీ బస్సెస్ పెట్టినాక మళ్ళీ దానికి తగ్గట్టు తీసుకోవాలా లేదా?
తీసుకోవాలి.
ఫ్రీ ఉంటే కంపల్సరీ పబ్లిక్ ఎక్కువ అవుతారు, కానీ బస్సెస్ లేకుంటే ఎట్లా? దానివల్ల ఏమంటారు, బస్సులలో ఎక్కువ మంది అయ్యి ప్రెస్సింగ్ ప్రెస్సింగ్ అయ్యకుండా చాలా ఇబ్బందులు పడుతారు.
నేను అడుగుతానమ్మా, కొన్ని బస్సులు పెంచేటట్టుగా ప్రయత్నం చేస్తాం. Will talk in assembly. ఏం పేరు బిడ్డ?
స్వాతి, నేను డిజైనర్ లాగా
స్వాతి. ఏం చేస్తావు? జాబ్ చేస్తున్నావు. ఎంత సంపాదిస్తావు?
twenty five thousand
Twenty five thousand. ఏం చదివావు?
B Tech Stanley women's college.
ఎక్కడ? Habits లో ఇంజనీరింగ్ కాలేజ్ ఉందా?
Stanley.
Good అమ్మా, ఆల్ the best. Pension రెండు వేల నాలుగు వేల?
రెండు వేలు.
అరే రేవంత్ రెడ్డి నాలుగు ఇస్తాను కదనమ్మా.
ఆడి ముఖం పాడుగా ఆడి.
అరే నేను రాగానే నాలుగు వేలు ఇస్తాను కాదమ్మా.
ఏమి లేదయ్యా, మందులకే కావాలి నెలకు మూడు వేలు
కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేలు వస్తున్నాయి ఇక ఆ పెద్ద మనిషి ఇచ్చినాయి.
రెండు వేలు.
వీడు వచ్చినాక నాలుగు వేలు వస్తుందేనా? అనే కదమ్మా, నాలుగు వేలు తెల్లారైతాను
ఏం లేదు, నాలుగు వేలు లేదు, ఏం లేదు.
అంతేనా? నేను అడుగుతా, అసెంబ్లీలో అడుగుతా, ఏమైనా నాలుగు వేలు ఇస్తానో ఎప్పటి నుంచి ఇస్తావని గట్టిగా అడుగుతా. మీ గురించి అడుగుతామ్మా, నాలుగు వేల కోసం అడిగి నాలుగు వేలు
అడుగయ్యా, నడుస్తాను చేత కాదు, కష్టం చేసుకోవాలి, బతకాలి.
మళ్ళీ పెద్ద మనిషి రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు కేసీఆర్ బరాబర్ మాట మీద.
చేసి
ఈయన నాలుగు వేలు అన్నాడు కానీ
ఆడు నాలుగు వేలు ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు.
అంత అబద్ధం ఆడి పట్టుకుంటా, నేను గట్టిగా అడుగుతా.
అవతమాట పట్టుకుతో ఓడికో ఎవరు పెంచుతున్నావు పోతున్నావు.
ఎందుకంటే బరాబర్ ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అయితే అడుగుతా.
కాళ్ళ నొప్పులు, ఆరోగ్యం బాగాలేదు, షుగరు, బీపీ.
బస్తీ దవాఖాన పెట్టాం కదా అప్పుడు, బస్తీ దవాఖాన పోతలేవా?
పోను.
మీ ప్రతి ఏరియాకు ఒక బస్తీ దవాఖాన పెట్టినాం అప్పుడు.
పెట్టినా కానీ ఇక వాళ్ళు దవాఖానలో పోతే కా- బెదిరిస్తారు, కసిరిస్తే ఇక నేను పోను, ప్రైవేట్లోనే చూపెట్టు.
ఓ ప్రైవేట్ చూపించుకుంటావా?
ఆ, ఇక లైన్ గిరాకీలే లేవు నాన్న.
ఎంత సంపాదిస్తావు పూలు అమ్మితే?
ఏం రోజు
ఎందుకు గిరాకీ కమ్మైందా?
గిరాకీ అమ్మటాలు ఎక్కువ అయింది.
అమ్మేటోళ్ళు ఎక్కువ.
ఆ, గిరాకీలు ఏం లేవు. ఆ.
హలో అమ్మాయి, పది రూపాయలు పెరిగిందా? పది రూపాయలు. మొన్న ముప్పై ఉంటే ఇవాళ నలభై అయింది. చూడండి, ఇప్పుడు మెహదీపట్నం నుంచి ఆర్టీసీ ఎండి ఆఫీస్ నిన్నటి దాకా ముప్పై రూపాయలు ఉండే, ఇప్పుడే కండక్టర్ అమ్మ టికెట్ ఇచ్చింది, నలభై రూపాయలకి టికెట్ ఇచ్చింది.
కొంచెం వెనక పెట్టరా మూతిలో పెడితే తీసుకపోయి కెమెరా.
అంటే పది రూపాయలు పెరిగింది. రోజుకు పది రూపాయలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు పది రూపాయలు, ఇరవై రూపాయలు, అంటే నెలకు ఆరు వందల రూపాయలు ఒక పేద మధ్య తరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసిన భారం. అంటే ఈ రోజు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
నాకు కొంచెం వెనక పెట్టాను మూతిలో మరి నేను కింద పడుతున్నా.
ఆరు వందల రూపాయల భారం ఇలా ప్రతి పేద మధ్య తరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి గారు వేశారు.
టూ మచ్ పెడుతున్నా నా మూతిలో. మరి
కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పదిహేను వందల కోట్లు మేము ఆర్టీసీకి గ్రాంట్ గా ఇచ్చాం, పదిహేను వందల కోట్లు ఇచ్చాం.
కొంచెం జూమ్ అన్న కొట్టుకోండి. ఆ జూమ్ చేసుకో, లెన్సులు లేవానా మీకు?
ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు, కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల పాపం ఈ కండక్టర్లకు డ్రైవర్లకు రావాల్సిన పిఆర్సీ ఎరియర్స్ రావడం లేదు, పిఆర్సీ రావడం లేదు, ఆర్టీసీ ప్రైవేట్ పరం అవుతుంది. ఇప్పుడు ఈ కండక్టర్ పరిస్థితి రేపు ఏమైతుంది? ఎలక్ట్రిక్ బస్సు వస్తే ఈమెను ఏ వరంగల్ జిల్లాకు నల్గొండ జిల్లాకు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ అమ్మ పిల్లలు ఇక్కడ చదువుతా ఉంటారు, భర్త ఇక్కడ పనిచేస్తాడు. రేపు ఈ కండక్టర్ అమ్మ పరిస్థితి ఏంది? నువ్వు హైదరాబాద్ మొత్తం ప్రైవేట్ పరం చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సులు లేకుండా చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న పన్నెండు వేల డ్రైవర్ కండక్టర్లను ఇవాళ నిరాశ్రయులు చేసి హైదరాబాద్ నుంచి పంపే ప్రయత్నం చేస్తున్నావు. ఉప్పల్ డిపో అమ్మకానికి పెట్టినావు, మియాపూర్ లో ఉండే వర్క్ షాప్ ని అమ్ముకుంటున్నావు, జేబీఎస్ బస్ స్టాండ్ ను హడ్కోలో పదిహేను వందల కోట్ల కుదబెట్టి బస్ స్టాండ్లను కుదబెట్టి అప్పులు చేస్తున్నావు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసి కుట్ర చేస్తున్నావు, పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచినావు. పెంచిన బస్ ఛార్జీలు వెంటనే దించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పెంచిన అదే విధంగా బస్ పాసుల ధరలు కూడా దించాలని మేము ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. టోల్ గేట్ల పేరు మీద ధరలు పెంచినావు, పండగల పేరు మీద ధరలు పెంచినావు, రౌండ్ ఫిగర్ పేరు మీద ధరలు పెంచినావు, సిటీ బస్సుల్లో యాభై శాతం ధరలు పెంచినావు. ఎన్నిసార్లు పెంచుతావు? నీ ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ టికెట్లు పెంచి పేదల ఉసురు పోసుకుంటున్నావు. ఆడోళ్ళకు ఫ్రీ అన్నావు, మగోళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావు. ఈ ఆడికాడికి అయిపోయా. భార్య ఫ్రీ అంటే భర్త దగ్గర డబ్బులు వసూలు చేస్తే నువ్వు ఏం ఫ్రీ చేసినట్టుగా సమానం అయిపోయా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పెంచిన ధరలు తగ్గించాలని, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్మికుల్ని గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ఆర్టీసీ బస్ ఎక్కి ఆర్టీసీ ఎండీ ఆఫీస్ పోతాం. ఎండీ గారికి మెమోరాండం ఇచ్చి పెంచిన ఛార్జీలు దించాలి, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా.